పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము 69వ కీర్తన 9వ వాక్యాన్ని ఒకసారి మనం చదువుదాం. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించియున్నది, నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడియున్నవి. చాలు. చూడండి, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తుడైనటువంటి దావీదు గారు తన కీర్తనలో ఒక విషయం మాట్లాడుతూ తెలియజేస్తున్న విషయం ఏంటంటే, నీ ఇంటిని గూర్చినటువంటి ఆసక్తి ఏం చేస్తుందంట ఆయన్ని? 119వ కీర్తన ఒకసారి 139వ వాక్యాన్ని చదవండి.
నా విరోధులు నీ వాక్యములు మరచిపోవుదురు. కావున
కావున నా ఆసక్తి నన్ను భక్షించుచున్నది. చాలు. ఈ రెండు వాక్య భాగాల్లో కామన్గా మనకు కనిపించింది ఏంటంటే, దేవునిని గూర్చినటువంటి ఆసక్తి భక్షించుచున్నది, లేదా దేవునిని గూర్చినటువంటి ఆసక్తి. కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు అంటారు, నీ ఇంటిని గూర్చినటువంటి ఆసక్తి, దేవుని ఇంటిని గూర్చినటువంటి ఆసక్తి నన్ను భక్షించుచున్నది అంటాడు. ఈరోజు దేవుని ఇంటికి గూర్చినటువంటి ఆసక్తి మనం కూడా దావీదు భక్తుని వలె కలిగి ఉన్నామా లేదని కొన్ని విషయాలను మనం ఆలోచన చేసేదానికంటే ముందుగా మనం ఏ విషయాల్లో ఆసక్తి కలిగి ఉండాలో కొన్ని విషయాలు మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, ప్రతి మనుష్యుడు ఏ పని చేసినా ఆసక్తితో చేస్తే అందులో విజయం పొందుకుంటాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. లోకానుసారంగానైనా మనం ఆలోచన చేసినా దేనిలోనైనా మనం సఫలం కావాలంటే ఏ పనైనా సరే ఎట్లా చేయాలంట? ఆసక్తి కలిగి చేయాలి. ఇంట్రెస్ట్ లేకుండా చేసామనుకోండి, దాని మీద దృష్టి పెట్టకుండా పని చేసామనుకోండి, బహుశా అది జరగచ్చు, జరగకపోవచ్చు. అదే ఆసక్తితో చేసినటువంటి ఏ కార్యమైనా సరే ఎప్పుడూ వెనకడుగు పడదు. అందుకే దేవుని వాక్యంలో నుంచి మనం ఆలోచన చేద్దాం. దావీదు భక్తునికి ఉన్నటువంటి ఆసక్తి ఏంటంటే దేవుని ఇంటిని గూర్చినటువంటి ఆసక్తి. ఆయన ఇంటిని గూర్చి, దేవుని రాజ్యమును గూర్చి, పరలోక రాజ్యమును గూర్చి దావీదు భక్తుడు ఎన్ని కలలు కన్నాడో, దేవునిని ఎంతగా ఆరాధించాడో, ఎంతగా స్తుతించాడో ఆయన కీర్తనలన్నింటిలో మనం చాలా చక్కగా చూడగలుగుతాం. అయితే ఈ రాత్రికాల సమయంలో మనం ఏ ఏ విషయాలలో ఆసక్తి కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుందో కొన్నిసార్లు కొన్ని విషయాలు మనం కూడా ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మొదటిగా మనం చూస్తాం చూడండి, సంఖ్యాకాండము 25వ అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుదాం.
అది నిత్యమైన యాజక నిబంధన.
అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికిని అతని సంతానమునకును కలిగియుండును. ఏలయనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇశ్రాయేలీయుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను. చాలు. ఇక్కడ భక్తుడైనటువంటి లేదా యాజకుడైనటువంటి ఫినేహాసు మనకు కనిపిస్తాడు. ఫినేహాసు ఎలియాజర్ గారి కుమారుడు. ఎలియాజర్ గారు యెహోషువ గారి కుమారుడు. యెహోషువకు మనముడైనటువంటి ఫినేహాసు ఏ విషయంలో ఆసక్తి కలిగి ఉన్నాడంట? దేవుని విషయమందు ఆసక్తి కలిగిన వాడు. ఏంటి ఆయనకున్నటువంటి ఆసక్తి అని మనం ఆలోచన చేస్తే 25వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాల్లో మనం చదువుతాం. ఫినేహాసుకున్నటువంటి లక్షణాలు ఏంటో, ఆయన ఏం చేశాడో, దేవుని కొరకు ఎంత రోషముగా ఎంత పౌరుషమైన కార్యములు ఆయన చేశాడో మనం చూసాం. ఇశ్రాయేలీయులందరూ దేవునికి వ్యతిరేకమైన పాపం చేస్తూ ఉన్నప్పుడు, దేవునికి నచ్చని దుష్కార్యాలను, జారత్వాన్ని, వ్యభిచారాన్ని చేస్తూ జీవిస్తూ ఉన్నప్పుడు, మోయాబు స్త్రీలతో పాపం చేస్తూ ఉన్నప్పుడు మోషే ఎదురుగానే చూడండి ఒకసారి
6వ వచనం. ఇది మోషే కన్నుల ఎదుటను
చదవమ్మ. మోషే కన్నుల ఎదుటను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద ఏడ్చుచుండిన ఇశ్రాయేలుల సర్వ సమాజము యొక్క కన్నుల ఎదుటను
ప్రత్యక్ష ఇశ్రాయేలులో ఒకడు తన సహోదరుని యొద్దకు ఒక మిద్యాను స్త్రీని తోడుకొని వచ్చెను. యాజకుడైన అహరోను మనవడు ఎలియాజరు కుమారుడైన ఫినేహాను అది చూసి సమాజం
సమాజము నుండి లేచి ఈటెను చేత పట్టుకొని పడకటి చోటికి ఆ ఇశ్రాయేలీయుని వెంట వెళ్ళి ఆ ఇద్దరిని, అనగా ఆ ఇశ్రాయేలీయుని ఆ స్త్రీని కడుపులో గుండా దూసిపోవునట్లు పొడిచెను.
ఈటె పడక
అప్పుడు ఇశ్రాయేలీయులలో నుండి తెగులు నిలిచిపోయెను. ఇక్కడ చూడండి, దేవునికి వ్యతిరేకమైన పాపం చేస్తున్నారు. ఈ సందర్భం బహుశా మీకు తెలిసే ఉంటుంది, అందుకే నేను ఎక్కువ వివరణ ఇవ్వకుండా క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తూ ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎవరితో సాంగత్యం వద్దన్నాడో దేవుడు, ఎవరితో సహవాసం వద్దన్నాడో, ఏ స్త్రీల వైపు అయితే చూడొద్దన్నాడో, బెయేరు కుమారుడైన బిలాము మాటను బట్టి అదే స్త్రీలతో పాపం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఆ పాపానికి గాను దేవుని ఉగ్రతగా వారి మీదకి ఒక తెగులు వచ్చేసింది. ఇశ్రాయేలులో భయంకరమైన తెగులు వచ్చేసి చాలామంది చనిపోతున్నారు. ఆ తెగులును చూచైనా దేవునికి భయపడక ఇంకా పాపం చేస్తూనే ఉంటారు, ఇంకా పెట్టరేగిపోతూనే ఉన్నారంట. ఒకడైతే అస్సలు భయమే లేకుండా, మోషే చూస్తున్నాడన్న భయం లేదు, సర్వ సమాజము చూస్తున్నారన్న భయము లేదు, ప్రత్యక్షపు గుడారము ఎదుట మేము ఉన్నాము అన్న భయము లేదు, ఆకాశంలో నుంచి దేవుడు చూస్తున్నాడన్న భయం లేదు. వాడు ఏం చేశాడంటే అన్యులలో నుంచి ఒక స్త్రీని తీసుకొచ్చాడంటే వాళ్ళ అన్నదమ్ముల దగ్గరకు పాపం చేయడానికి. ఆ స్త్రీలతో జోలి వద్దు, సహవాసం వద్దని చెప్పాడు దేవుడు ఖండితంగా.
ఎవరో ఒక వ్యక్తి బిలాము చెప్పినటువంటి ఆ తప్పుడు మాటను బట్టి, ఆ సలహాను బట్టి ఆ స్త్రీలతో పాపం చేయడానికి ముందుకొచ్చినప్పుడు ఓర్చుకోలేకపోయాడు ఫినేహాసు. నా దేవుడు వద్దన్నా ఎందుకు ఈ ప్రజలు మాటినట్లేదు, నా దేవుడు అందుకే ఈ ప్రజలలో తెగులు పుట్టించాడు, అయినా ఎందుకు ఈ ప్రజలకు బుద్ధి రావట్లేదని చెప్పి తన ఈటను తీసుకుని వెళ్ళిపోయాడంట. ఆ స్త్రీ ఆ పురుషుడు ఏ ఇంట్లోకి అయితే వెళ్ళారో ఆ ఇంట్లోకి వెళ్ళిపోయి వారిద్దరు పాపం చేస్తుండగానే ఆ ఈటతో పొడిచి చంపేశాడంట ఇద్దరిని. ఒకే ఈటతో చంపినప్పుడు ఆ పురుషుని కడుపులో నుంచి, స్త్రీ కడుపులో నుంచి బయటకు వచ్చేసిందంట. అంటే దేవుడు ఓర్వలేని దానిని చూడండి, ఒకసారి 11వ వాక్యాన్ని చదువుదాం.
వారి మధ్యన నేను ఓర్వలేని దానిని
వారి మధ్యను నేను ఓర్వలేని దానిని తాను ఓర్వలేకపోవుట వలన ఇశ్రాయేలీయుల మీద నుండి నా కోపమును మళ్ళించెను.
తాను
దేవుడు ఓర్వలేని పాపాన్ని ఫినేహాసు కూడా ఓర్చుకోలేకపోయాడు. దేవునికి ఇష్టం లేని కార్యాన్ని ఫినేహాసు కూడా అసహించుకున్నాడు. దేవునికి వ్యతిరేకమైన పాపం ఏది జరగకుండా చూసుకోవడానికి జాగ్రత్త పడ్డాడు. అందుకనే దేవునికి వ్యతిరేకమైన పాపం జరగకుండా తన తన చుట్టూ, తన ప్రజల చుట్టూ అతడొక నిఘాగా పనిచేశాడు. అక్కడ ఎక్కడ పాపం జరగకుండా చూసుకుంటున్న సమయంలో ఒకడు దొరికాడు పాపం చేయడానికి. వాడిని చంపి దేవుని దగ్గర పరిహారాన్ని చెల్లించాడు. అందుకే ఆ పాపం జరగకుండా చంపినందుకు అక్కడ ఆ తెగులు నిలిచిపోయింది అని మనం ఇందాక చదువుకున్నాం. 6వ వచనంలో, ఇందాక 8వ వచనంలో చదువుకున్నాం.
సమాజ మందిరము నుండి లేచి ఈటను చేత పట్టుకొని పడక చోటుకుని ఆ ఇశ్రాయేలీయులను వెంబడి వెళ్ళి ఆ ఇద్దరిని, అనగా ఆ ఇశ్రాయేలీని ఆ స్త్రీని కడుపులో గుండా దూసిపోవునట్లు పొడిచెను. అప్పుడు ఇశ్రాయేలీయుల నుండి తెగులు నిలిచిపోయెను.
చాలు చూడండి, ఆ తెగులు ఆగిపోవడానికి ఫినేహాసు ప్రయాసపడ్డాడు. నా దేవునికి వ్యతిరేకమైన పాపం నా ప్రజలలో, నేనుంటున్నటువంటి పట్టణంలో, నేనుంటున్నటువంటి ఊర్లో జరగడానికి వీల్లేదని దేవుని విషయంలో ఆసక్తి కలిగి పాపం జరగకుండా ఆపగలిగాడు. అందుకు ఆ రోజు తెగులు ఆగిపోయింది. ఈరోజు దావీదుకు ఉన్న ఆసక్తి ఏంటో మనం విన్నాం. ఫినేహాసుకున్నటువంటి ఆసక్తి ఏంటో, దేవుని విషయములో ఆసక్తి కలిగిన వాడు, అంటే దేవునికి వ్యతిరేకమైన పాపం జరగకుండా చూసుకున్నాడు. ఈరోజు మనం కూడా దేవుని వాక్యం తెలియజేస్తున్నట్టుగా దేవుని విషయమందు ఆసక్తి కలిగిన వారమై ఉండాలి. ఫినేహాసులాగా మనం కూడా ఎక్కడ పాపం జరగకుండా, లేదా మన కళ్ళ ఎదుట ఏదైనా పాపం జరుగుతూ ఉన్నా, అంటే ఏదో భయంకరమైన పాపం అయితేనే పాపం కాదు. ఎవరైనా మన కళ్ళెదుటే అబద్ధాలు ఆడారనుకోండి, మనం దాన్ని నిలువరించే ప్రయత్నం చేయాలి. ఎవరైనా దొంగతనం చేసే ప్రయత్నం చేశారనుకోండి, మనం ఏం చేయాలా? దేవుడు దాన్ని ఓర్చుకుంటాడా? దొంగతనం చేయడాన్ని, అబద్ధం ఆడడాన్ని దాన్ని ఓర్చుకుంటాడా? దేవుడు ఓర్వలేని దానిని మనం ఓర్చుకున్నామంటే ఏంటి దాని అర్థం?
మనం కూడా ఆ పాపంలో పాలిభాగస్థులమైనట్టు. ఇప్పుడు దేవుడు ఓర్వలేని దానిని మనం కూడా ఓర్వలేకపోవడం అంటే ఏంటంటే, మన కళ్ళ ఎదుట ఏదైనా జరుగుతున్న పాపాన్ని ఆపే ప్రయత్నం చేయాలి. ఫినేహాసు చేసింది అదే. తన కళ్ళ ఎదుట పాపం జరగడం ఓర్చుకోలేకపోయాడు. దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించే వారిని ఓర్చుకోలేకపోయాడు. అందుకే అక్కడితో పాపాన్ని చంపేయాలనుకుని ప్రయత్నం చేసి వారిద్దరిని చంపైనా సరే తెగులు ఆగిపోయేలా చేశాడు. ఈరోజు మన కళ్ళ ఎదుటే ఎవరైనా పాపం చేస్తూ ఉన్నప్పుడు మనం ఆపకపోతే, మనం నిలువరించకపోతే, మనం వారికి బుద్ధి చెప్పకపోతే, కొన్నిసార్లు మనం సర్దుకున్నాం అనుకోండి, మనకు వచ్చింది ఎందుకులేండి, వాళ్ళ బాధ వాళ్ళే పడతారు అనుకున్నాం అనుకోండి, అది దేవుని విషయమందు ఆసక్తి కాదది. దేవుని విషయంలో ఆసక్తి అంటే నీ కళ్ళ ఎదుట ఎవరైనా అబద్ధం ఆడేటప్పుడు ఖండితంగా చెప్పేయాలా, అమ్మా ఇది అబద్ధము, ఇట్లా మనం చేయరాదు, మనం దేవుని బిడ్డలం, అబద్ధం ఆడరాదు అని చెప్పగలిగే ధైర్యం మనకు కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎవరైనా మన కళ్ళ ఎదుటే బాప్తీసం తీసుకొని సరే ఇంకా సినిమాలు సీరియళ్ళు చూస్తున్నారంటే మనం ఏం చెప్పాలి వాళ్ళకి? మరి మనమే చూస్తూ ఉంటే వాళ్ళకి చెప్పనీకి పోతే మాకు బుద్ధి చెప్తారు సార్ అంటారా? కొన్నిసార్లు మనం ఎందుకు వెనకబడతామంటే, ఇతరులకు చెప్పడానికి మనం ఎందుకు వెనకబడతామంటే ముందు మనం సరి చేసుకుని లేకుంటాం. ముందు మనం మానివేసి ఇతరులకు చెప్పడానికి వెళ్తే, ఇప్పుడు బాగా తాగొచ్చి తూగుతూ తూగుతూ రేయ్ తాగరాదరా అన్నాడు అనుకోండి, వింటాడా? కొడుకు చెప్పాడు అనుకోండి తండ్రి, ఏంట్రా ఏంట్రా తాగుతున్నావు ఈ వయసులోనే, <clears throat> యవన వయసులోనే తాగుతున్నావు, చెడిపోతావురా పాడైపోతావు అని తాగొచ్చి తండ్రి తాగి తూలుతూ చెప్తున్నట్టే వింటాడా కొడుకు? వింటాడా? ఒకడు అంటాడు, ఫుల్ తాగొచ్చాడు కొడుకు, తండ్రి తాగొచ్చాడు. ఒకరోజు గొడవ పడుతున్నారు నా కళ్ళ ముందే చూస్తూ, అంటే ఇక్కడ కాదు, మీరు ఏది చెప్పినా ఇక్కడ అనుకుంటారేమో అని, మా ఊర్లో గొడవ పడుతున్నారు తండ్రి కొడుకులు. కొడుకు అంటాడు, నీ కడుపును ఎట్ట పుడుతున్నావు కదా నాన్న, నాకు సిగ్గేస్తుంది నీ కడుపులో పుట్టినందుకు అంటాడు. వీడి ప్రమేయం లేదు, ఆయన ప్రమేయం లేదు, అది దేవుని చిత్తం. ఆయన కడుపులో పుట్టినందుకు ఈయనకి సిగ్గేస్తుందంట. దేనికంటే తాగుబోతుని కడుపులో పుట్టానని కసి. మరి ఈడు చేస్తున్న పని ఏమి ఇప్పుడు? తాగి వాడు ఫుల్ తాగాడే, వాళ్ళ నాన్న ఫుల్ తాగాడే, వాని కడుపులో పుట్టాడని ఈయనకి సిగ్గు అవుతుందంట, నిన్ను కన్నందుకు నాకు సిగ్గు అవుతుందని ఈయన అంటాడు. ఇద్దరు సిగ్గుపడుతున్నారు. ఒకరికొకరు బుద్ధి చెప్పుకోవడానికి లేదు. కారణం ఏంటంటే ఇద్దరు తప్పులు చేస్తున్నారు. అందుకే దేవుని విషయంలో ఆసక్తి ఏంటంటే మన కళ్ళ ఎదుట జరిగే పాపాన్ని నిలువరించడం. ఎవరైనా మన కళ్ళ ఎదుట మొదట మనం మాని, మనం ఏదైనా చూస్తున్నవి చేస్తున్నవి మాని ఇతరులకు చెప్పగలిగే సాక్ష్యములోనికి మనం వచ్చి ఇతరులకు చెప్పగలగాల. ఓర్చుకోలేకపోవడం అంటే ఫినేహాసులాగా ధైర్యంగా దేవుని కొరకు నిలవబడడం, దేవుని విషయములో ఆసక్తి గలవాడైనందుకు అంటాడు. అందుకే యాజకునిగా అతనిని దేవుడు వాడుకున్నట్టుగా మనం చూస్తున్నాం. యెహోషువను, ఎలియాజరును, ఫినేహాసును మనం చూస్తాం ఫినేహాసుకున్నటువంటి ధైర్యం ఏంటంటే, ఎన్ని వేల మంది లక్షల మంది ఇశ్రాయేలీయులు ఉన్నారు, ఆ చనిపోయిన వాడికి అన్నదమ్ములు ఉన్నారు, ఈమె తరపు బంధువులు ఉన్నారు, ఎవడు రాని నేను నా దేవుని పక్షాన పోరాడుతానని బలంగా నిలవబడిన వాడు పాపాన్ని నియంత్రించడానికి. ఈరోజు మనం కూడా అదే పని చేయాలి. ఏంటంటే మన కళ్ళ ఎదుట ఏదైనా చిన్న తప్పు జరిగేటప్పుడు మనం కూడా ఏం చేయాలా? బుద్ధి చెప్పాలా. వద్దమ్మా ఇట్లాంటివి తప్పు తల్లి, ఇట్లాంటివి చేయకూడదు, మనం దేవుని పిల్లలు, మనం దేవుని మీద ఆధారపడదామని చెప్పాలా. ఏదైనా అనారోగ్యం కలిగినప్పుడు ఎక్కడో వేరే చోటుకి వెళ్ళి ఏదో మంత్రాలు తంత్రాలు కట్టించుకుంటున్నారు అనుకోండి, మనం ఏం చెప్పాలి వాళ్ళకి? చెప్పలేకపోతున్నామంటే కూడా మనది తప్పే. మనం ఇంత వాక్యం తెలిసి, ఇంత దేవుని ప్రేమ తెలిసి, దేవుని శక్తి తెలిసి కూడా మన కళ్ళ ముందు వాళ్ళు ఏదో చేసుకొని కట్టుకొని వస్తున్నారంటే ఇంకా నీ విశ్వాసం ఏం పని చేసింది వాళ్ళ దగ్గర, నీ భక్తి వాళ్ళ దగ్గర ఏం పని చేసింది, నువ్వు నేర్చుకున్న వాక్యం ఏం చెప్తాం వాళ్ళకి? కాబట్టి మనం నేర్చుకున్న వ్యక్తులుగా, మనం చదువుతున్న వ్యక్తులుగా మన కళ్ళ ముందు ఎవరైనా అట్లా వెళ్తున్న వారికి మనం బుద్ధి చెప్పాలా. అమ్మా, మన దేవునికి మించిన శక్తి ఇంకెక్కడ లేదు, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పగలగాల. ఆపాల, వెళ్ళే వాళ్ళని ఆపాల. ఏదైనా చేసే వ్యక్తులను, ఏదైనా చూసే వ్యక్తులను మనం నిలువరించగలిగే ప్రయత్నం చేయాల. అందుకే ఫినేహాసుకున్నటువంటి ఆసక్తి ఏంటంటే దేవుని విషయములో ఆసక్తి. కాబట్టి మనం కూడా దేవుని విషయాలలో ఆసక్తి కలిగి ఉందాం మొదటిగా. రెండవదిగా చూస్తాం చూడండి, ఒకసారి యాకోబు పత్రికలోనికి రండి. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
ఏలీయా
ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడు.
ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. ఒక్క మానవుడు, ఒక ప్రవక్త, ఒక మానవ శరీరముతో మానవ దేహముతో ఉండి ఒక వ్యక్తి చేసినటువంటి ప్రార్థనను దేవుడు ఎంత ఖండితముగా విన్నాడో చూడండి. ఎందుకు ఆయన ప్రార్థనకు దేవుడు అంత విలువిచ్చాడు? ఆ ఒక్కడి మాటను బట్టి ఎందుకు 3.5 సంవత్సరాలు ఒక్క చినుకైనా భూమి మీద రాలకుండా దేవుడు నిలువరించేశాడంటే అతని ప్రార్థనలో ఉన్న శక్తి అట్లాంటిది. అతడు చేసినటువంటి ప్రార్థన ఆసక్తి కలిగి చేశాడు అని చూడండి. ప్రార్థన చేసినందుకని లేదు, ఏమనుంది? ఆసక్తితో ప్రార్థన చేయగా. ఇప్పుడు దేవుని విషయములో ఎలాగైతే ఆసక్తి కలిగి ఉంటామో, రెండవదిగా ఎక్కడ ఉండాలంటే ఆసక్తి ప్రార్థన విషయంలో కూడా ఆసక్తి ఉండాలా. ఏం ప్రార్థన చేస్తున్నామో, మనం చేస్తున్నటువంటి ప్రార్థనను దేవుడు వింటాడో లేదో అన్న ఆసక్తి లేకుండా, విశ్వాసం లేకుండా చేసేటువంటి ప్రార్థన కూడా వ్యర్థమైపోతుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ప్రార్థన విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి. చాలామంది పాటలు పాడడానికి ముందుంటాం, వాక్యం వినడానికి ముందుంటాం, కానీ ప్రార్థన చేద్దామంటే కొంతమంది చాలామంది, కొంతమంది కాదు, చాలామంది పాటలు పాడడానికి ఇష్టమే, వాక్యం వినడానికి ఇష్టమే, చదవడానికి ఇష్టమే, ప్రార్థన చేయడానికంటే ఇష్టం ఉండదు కొంతమందికి. ఉపవాస ప్రార్థనలప్పుడైనా, విజ్ఞాపన ప్రార్థనలు అయినప్పుడైనా ప్రార్థన అంటే బోరు ఉంటుంది, ఎక్కడ పోతాంలే చర్చికి అనుకుంటారు. అంటే ప్రార్థన అంటే వారి దృష్టిలో బోరు, అంటే ఇంట్రెస్ట్ లేదు, ఆసక్తి లేదు. అంటే ప్రార్థన విషయంలో కూడా ఆసక్తి ఉండాల. ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. మనం చూస్తాం అపొస్తలుల కార్యముల గ్రంథములో చూడండి ఒకసారి పేతురు విషయంలో చేసినటువంటి కార్యాన్ని మనం చూడగలుగుతాం. చూడండి, అపొస్తలుల కార్యముల గ్రంథము 12వ అధ్యాయము ఒకసారి 5వ వాక్యాన్ని చదువుదాం.
పేతురు చెరసాల
పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. పేతురు బంధించబడ్డాడు, యాకోబు చంపివేయబడ్డాడు, అప్పటికే హతసాక్షిగా మార్చబడ్డాడు, స్టెఫనును చంపేశారు. చాలామంది అపోస్తలులను, దేవుని శిష్యులను చంపుతూ చంపుతూ చంపుతున్నటువంటి సందర్భములో పేతురును కూడా చంపేద్దామని హేరోదు గారు చెరసాలలో బంధించేశాడు. పొద్దున్నే వీడి పని పడదామనుకున్నాడేమో కానీ ఈలోపు రాత్రికి దేవుడు ఒక గొప్ప కార్యాన్ని చేసి దేవుని దూతను పంపించి పేతురును చెరసాలలో నుంచి విడిపించాడు. దానంతటికి కారణం ఏంటంటే సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేసింది. ఆసక్తితో చేసేటువంటి ప్రార్థనకు ఎక్కువ బలం ఉంటుంది. ఏదైనా మన జీవితాల్లో కార్యములు జరగడానికి మనం ప్రార్థన చేయాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసే సమయంలో ఏదో నోటికొచ్చినట్టుగా కాకుండా, ఏదో నాకు సమయం ఇచ్చారు కదా అన్నట్టుగా కాకుండా ఎట్లా చేయాలంట? కాబట్టి మొదటిగా మనకు దేవుని విషయాల్లో ఆసక్తి ఉండాలి, రెండవదిగా ప్రార్థన విషయంలో ఆసక్తి ఉండాలి, మూడవదిగా మనం చూస్తాం చూడండి ఒకసారి అపోస్తల కార్యముల గ్రంథము 17వ అధ్యాయము 11వ వాక్యాన్ని ఒకసారి చదువుదాం.
మీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములను పరిశోధించుచు వచ్చి.
పరిశోధించుచు వచ్చిరి. చాలా ఇక్కడ చూడండి, పౌలు చెప్పినటువంటి, శీలగారు చెప్పినటువంటి వాక్యాలు ఆ సంఘస్థులు ఎలా విన్నారంట? ఆసక్తితో. చూడండి, వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులయ్యుండిరి. తెస్సలోనికలో ఒక సంఘం ఉంది, వాళ్ళకంటే మీరు గ్రేట్ అంటున్నారు. ఏదో ఒక సంఘం గురించి మాట్లాడుతున్నాడు ఆయన. మాట్లాడుతూ తెస్సలోనికే సంఘం కంటే మీరే గ్రేట్. మీరు ఆ వాక్యాన్ని వింటున్నప్పుడు అలా ఉందా లేదా అని ఏం చేశారంట? ప్రతి లేఖనం తీసి చూశారంట. ఆయన చెప్తే మేము నమ్మాలా, అట్లుందా లేదా అని చెప్పి. ఆ సంఘం ఏంటి అని మనం పైన చదువుతాం 10వ వచనంలో చూడండి ఒకసారి.
వెంటనే సమాజ రాత్రివేళ పౌలు
రాత్రివేళ పౌలును సీలను బెరయాకు పంపించిరి.
బెరయాకు వారు
వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించిరి. బెరయాకు పంపించారు. బెరయాలో ఉన్నటువంటి సంఘ సభ్యులకు, ఆ సమాజ మందిరంలో ఉన్న వారికి బోధ చేస్తూ ఉన్నప్పుడు ఆ బెరయాలో ఉండే సంఘపు సభ్యులు ఏం చేశారంట? వాక్యం చెప్తూ ఉన్నప్పుడు ఏం చేశారంట? వారు లేఖనములు అలాగున్నావో లేవో అని ఏం చేశారు? ఆలోచన చేయండి. ఈరోజు నేను చెప్తున్న వాక్యం అట్లా ఉందో లేదని మీరు ఎప్పుడైనా చెక్ చేశారా? నీ సార్ చెప్పాడంటే ఉంటుందిలే అబ్బా అనుకుంటారా? ఏమా సార్ అంత లేదో చెప్తాడా? చదివింటాడు సార్, ఇంక అన్నీ చదివే చెప్తాడు కాబట్టి ఏం సార్ మీద డౌట్ పడే పని లేదంటారా? సార్ మీద నమ్మకం కాదు, మ్యాక్సిమం సంపూర్ణమైన అవగాహనతోనే చెప్తాం వాక్యాన్ని. అయినా అది మీకుండే ఆసక్తి తెలియజేస్తుంది, చెప్తున్న వాక్యం అట్లుందా లేదా అని. అందుకే నేను ప్రతిసారి ప్రశ్నిస్తూనే వాక్యాన్ని చెప్పే అలవాటు. ఎందుకంటే మీరు దాన్ని పరీక్షిస్తారని, అట్లుందా లేదా, నిజమేనా కాదా, ఇది అవునా కాదా అని చెప్పి మీరు పరీక్షించాలా. మిమ్మల్ని నిద్దట్లో లేపి అడిగినా మీకు గుర్తు రావాలా వాక్యం అని. అందుకే ప్రతిసారి నేను పలికిస్తూనే, ప్రశ్నిస్తూనే, అడుగుతూనే చెప్తూ ఉంటాను. బెరయా సంఘ సభ్యుల వలె మన సంఘం కూడా ఉండాలని ప్రతి లేఖనాన్ని పరిశీలించాలా. ప్రార్థన ఆసక్తితో ప్రార్థన చేయాలన్నాడు సారు. ఉందా బైబిల్లో వచనం అని? ఉందా అంటే ఉందా లేదమ్మా? ఆసక్తితో ప్రార్థన చేయమని ఉందా లేదా? నోటి మాటలు ఏం కాదు కదా. ఇక్కడ బెరయా సంఘ సభ్యులు ఏ విషయంలో ఉన్నారంటే ఆసక్తి కలిగి వాక్యము విషయములో అలా ఉందో లేదో అని పరిశీలించేవారు. ఆసక్తి కలిగి వాక్యము విషయంలో ఎట్లున్నారంటే వాళ్ళు ఆసక్తి కలిగి అట్లుందో లేదో, అలాగే ఉందో లేదో. పౌలు చెప్పినంత మాత్రాన మేము వినాల్సిందేనా? పౌలు గారు చెప్పారు, ఇక శైలేష్ గారు చెప్పారు, ఇక అట్లుందో లేదో మేమేం పరిశీలన చేయాల్సిన అవసరం లేదులే, గుడ్డిగా నమ్మేద్దామని అనుకోలేదంట బెరయా సంఘ సభ్యులు. వారికి ఉన్న ఒక మంచి లక్షణం ఏంటంటే ఏ వాక్యం చెప్పినో అట్లుందో లేదో అని ఆ ధర్మశాస్త్రాన్ని, ఆ గ్రంథాన్ని తీసుకొని చూసేవారు. దేవుని వాక్యం అట్లాగే ఉందా లేదా, వారు బోధించేది కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి. చాలామంది దేవుని సేవకులు చెప్తున్న వాక్యాలన్నీ కరెక్ట్ కాదు. చాలామంది ఒక దేవుని సేవకుడికి చెప్తున్నాడంటే కరెక్ట్ ఉంటుందిలే అనుకోవద్దండి. అప్పుడు సేవకులు చెప్పే దాంట్లో 100కి 30% ఊహాజనకమైన వాక్యాలు ఉంటాయి, ఊహించుకొని చెప్పేవి ఉంటాయి, కల్పనా కథలు ఉంటాయి. అయితే ఆ వాక్యాలు నిజమో కాదని ఎవరు రుజువు చేసుకోవాలి ఇప్పుడు? మీరేనా? వినేవారందరూ దాన్ని ఏం చేయాలా? ఆసక్తితో చూసుకోవాలా, అది అట్లుందో లేదో అని. అట్లా పరీక్ష చేసుకోరనే ధైర్యంతో ఇష్టం వచ్చినట్టు నచ్చినట్టు చెప్తున్నారు చాలామంది బోధకులు.
ఇప్పుడు అవన్నీ చెప్పుకుంటూ వచ్చాననుకో మీ మనసులు కూడా గాయపడతాయి. ఎందుకంటే మీరు నమ్ముతున్న విశ్వాసాలు కూడా అందులో ఉన్నాయి. నేను చెప్తే నిజంగా మేము ఇంతకాలం దాన్ని నమ్మాం కదా సార్ అంట. ప్రేయర్ ఆయిల్ అని తెచ్చుకుంటారా? తెచ్చుకుంటారా? ఉందా బైబిల్లో ప్రేయర్ ఆయిల్ అని ఉందా? మరి ఎందుకు తెచ్చుకున్నారు? ప్రార్థన చేస్తే శక్తి వస్తుందా? ఆయిల్కి శక్తి వస్తుందా? శక్తి ఆయిల్లో ఉంటుందా, ప్రార్థనలో ఉంటుందా? మరి మీరు దేని నమ్మారు, ప్రార్థన ఆయిల్నా? మరి మీరు లేఖనాలు పరీక్షించినట్టేనా? ఆయిల్లో శక్తి ఉండదు, ప్రార్థనలో ఉంటుంది. మరి ఆయిల్ ఎందుకు సార్? మరి సంఘ పెద్దలు నూనె రాసి ప్రార్థన చేయమని బైబిల్లో ఉంది. నాకు రెఫరెన్స్ చూపిస్తారే మీరు, ఇట్లుంది కదా సార్ మరి బైబిల్లో, దానికి నమ్మేమంటారా? నూనె ఎందుకు రాయమన్నారు? గాయాలు కట్టినప్పుడు గాయాలు మెత్తబడ్డానికి నూనె రాస్తే కొంచెం వదులవుతాయా గాయాలు? గాయాలకు నూనె రాసి చేయమని, నూనె రాస్తే కొంచెం గాయాలు కడిగినట్టుగా ఉంటాయని గాయాలకు నూనె రాసి ప్రార్థన చేయమని వాక్యభావం. దాన్ని మనోళ్ళు ఏం చేశారంటే ప్రార్థన నూనె రాసి ప్రార్థన చేయమన్నారు. నూనె రాసి ప్రార్థన చేయమంటుంటే మనోళ్ళు ఏం చేస్తారు? ప్రార్థన చేసి నూనె ఇస్తున్నారు. ప్రార్థన చేసిన ఖర్చిప్ ఇది అంటారు. ఖర్చిప్లో ఉంటుందా శక్తి? ఇప్పుడు ఇంతకాలం మీరు నమ్మిన విశ్వాసం అదే కదా. ఇట్లా ఆడి చెప్తూ వెళ్తే చాలా ఉన్నాయి బైబిల్లో మీరు నమ్మేవి. వాటన్నిటిని ఖండితంగా బోధించుకుంటూ వచ్చాను అంటే నేను చెడ్డోని అవుతా మీ దృష్టిలో. అయినా ఎక్కడా నేను కాంప్రమైజ్ కాలేదు ఇప్పటిదాకా. లేని వాక్యాన్ని ఇది ఉంది అని ఎప్పుడైనా చెప్పానా? లేని వాక్యాన్ని బోధించడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మనుషులను సంతోషపెట్టడానికి కాదు, ఎవరిని సంతోషపెట్టాలా? అది నేను చెప్పిన మూడు విషయాలు చెప్తారా ఒకసారి? మొదటిగా దేని విషయంలో ఆసక్తి ఉండాలా? దేవుని విషయంలో ఆసక్తి ఉండాలా. పాపాన్ని చూసి ఓర్చుకోకపోవడం దేవుని విషయంలో ఆసక్తి. రెండవదిగా ప్రార్థన విషయంలో కూడా ఆసక్తి కలిగి ఉండాలి. మూడవదిగా వాక్యము విషయంలో కూడా ఆసక్తి కలిగి ఉండాలి. మరొక వచనాన్ని మనం చదివి మనం ముగించే ప్రయత్నం చేద్దాం. ఈ ఒక్క వచనాన్ని చదువుదాం చూడండి. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలోనికి రండి ఒకసారి, 8వ అధ్యాయము 16వ వాక్యాన్ని చదువుదాం.
విషయమై నాకు కలిగిన ఈ ఆసక్తిని
మీ విషయమై నాకు కలిగిన ఈ ఆసక్తినే తీతు హృదయములో పుట్టించిన దేవునికి స్తోత్రము.
తీతు హృదయంలో పుట్టించిన
పౌలుకున్నటువంటి ఆసక్తి ఎవరి హృదయంలోనికి వచ్చిందంట?
తీతు హృదయంలోనికి ఎవరు పుట్టించారు? దేవుడే పుట్టించాడు. అందుకే దేవునికి స్తోత్రం అన్నాడు. ఈరోజు పౌలులో ఉన్న ఆసక్తి తీతు హృదయంలో పుట్టినట్టుగానే పౌలు హృదయములో ఉన్న ఆసక్తి ఇప్పుడు మన హృదయంలో కూడా పుట్టాలా? ఏ ఏ విషయాల్లో అంటే మరలా దేవుని విషయంలోను, ప్రార్థన విషయంలోను, వాక్యం విషయంలోను, మనకంటే పూర్వం ఉన్న భక్తుల విషయాలలో ఉన్నటువంటి ఆసక్తి మనకు కూడా కలగాల. గొప్ప గొప్ప భక్తులు ఎందరో ఉన్నారు. వారిలో ఉన్న ఆసక్తిని బట్టి దేవుడు ఎలాగైతే వాడుకున్నాడో వారిని వాడుకున్నట్టుగా దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించి వాడుకోవాలంటే వారికి ఉన్నటువంటి ఆసక్తి మన హృదయంలో కూడా పుట్టాలి. కాబట్టి ఈరోజు మనకంటే పూర్వం ఉన్నటువంటి భక్తుల హృదయాలలో ఎట్లాంటి ఆసక్తి ఉందో అట్లాంటి ఆసక్తి మన హృదయంలో కూడా కలిగించాలని దేవుని సన్నిధిలో అడిగే ప్రయత్నం చేద్దాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.